Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
Thank you sir Shankar గారు, మీ అభిప్రాయం తెలియజేసినందుకు. మరో కాలర్ దుర్గాప్రసాద్ తూర్పుగోదావరి జిల్లా నుంచి కాల్ చేశారు. సార్ నమస్తే
నమస్తే సార్,
సార్, ఏ డిపార్ట్మెంట్ సార్?
నేను హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అండి.
సార్ చెప్పండి.
సార్ ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే సచివాలయంలో ఉంది. ఇప్పుడు అగ్రికల్చర్ హార్టికల్చర్ సంబంధించి రైతులకు సర్వీస్ చేసే మోటేడ్లోనే మనం ఉంటాం.
అవును.
అది ఎలా పేరుతో మాకు ఇప్పుడు ఈ క్రాప్ ఉందండి. ఈ క్రాప్ కి రైతు ఫార్మర్ రైతు సేవా కేంద్రానికి వచ్చేటప్పుడు సర్వేలో ఉన్నప్పుడు మరి ఫార్మర్ కి ఎలా అందుబాటులో ఉంటారు సార్ ఒక ఎంప్లాయీ? ఆ విధంగా నెగిటివ్ అనేది వెళ్తుంది సార్. ఇప్పుడు అగ్రికల్చర్ అనేది రైతుకి 24 అవర్స్ మనం సర్వీస్ ఇవ్వాలి.
అవును అవును.
ఆ విధంగా ఏంటంటే రైతు అలాంటప్పుడు మిగతా సార్ పెన్షన్ అంటారా, అది అందరూ ఇవ్వాలని అంటున్నారు, ఓకేనండి. ఇప్పుడు ఈ సైమల్టేనియస్ గా ఈ సర్వేలోకి వెళ్ళినప్పుడు మిగతా ఇప్పుడు డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ అనే వర్క్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది.
అవును.
అప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఎందుకు చేయట్లేదు, మీకు మెమోలు చాలా వరకు సార్ మాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ సర్వేల వల్ల ఉన్న డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ వదిలేసి సర్వేలోకి వెళ్ళిపోతున్నాం. దానివల్ల ఏంటంటే ఈ వర్క్స్ అనేవి జరగట్లేదు.
పెండింగ్ అయిపోతున్నాయి.
దానివల్ల పెండింగ్ అవుతుంది. దానివల్ల వీళ్ళు ఏమైనా చేస్తున్నారు, సాయంత్రం రివ్యూ మీటింగ్ వెళ్ళేటప్పుడు 5:30 అప్పుడే రివ్యూ మీటింగ్స్. ఇలాంటి ప్రమాదాలు కూడా చాలా మంది జరిగి సచివాలయం ఎంప్లాయీస్ చాలా మంది కూడా అయిపోయారు సార్. చాలా మంది డెత్ కూడా అయ్యారు. మీకు కూడా తెలిసి ఉంటుంది విషయం.
అయ్యో. అవును.
ఏంటంటే మెయిన్ ప్లానింగ్ లేదు సార్. ఇప్పుడు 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 మీరు మీటింగ్ పెట్టారు సార్, ఇంకొక అరగంటలో ఇంకొక మీటింగ్ అంటారు సార్. ఇటుపక్క డిపార్ట్మెంట్ మీటింగ్ అంటారు, అటుపక్క సైడ్ ఏమో ఎంపీడీ ఆఫీస్కి రండి అంటారు.
అవును, ఉరుకులు పరుగులే అంతా.
ఊరికి పర్లేదు. దీనివల్ల చాలా ప్రమాదాలు జరుగుతుంది సార్.
అవును.
నాకు ఈ స్ట్రెస్ వల్ల నాకు 2 బ్రెయిన్ ఆపరేషన్ జరిగాయి సార్.
అయ్యో.
మొన్న నవంబర్ లో ఒక ఆపరేషన్ అయింది సార్. రీసెంట్ గా ఒక 3 months back sir brain operation. సచివాలయంలో పడిపోయాను. పడిపోతే వెంటనే నాకు మళ్ళీ బ్రెయిన్ ఆపరేషన్ అయింది సార్. 13 లక్షలు అయింది సార్.
అయ్యా.
అంటే ఇది ప్రెజర్ తట్టుకోలేకపోతుంది సార్. ఎందుకంటే ప్రతి దానికి టెన్షన్ సార్. వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువైపోతుంది.
అవును.
సీఎం గారు ఏమో స్మార్ట్ వర్క్ చేయండి, 5:30 కల్లా మీరు 5 గంటల ఇంటికి వెళ్ళిపోండి అంటారు. ఇక్కడ చూస్తే ఏమంటే ప్రెజర్ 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 మీద ప్రెజర్, అన్ని రిపోర్ట్స్ అన్ని రిపోర్ట్స్ అన్ని రిపోర్ట్స్.
అవును అవును
కనీసం సిమ్ములు ఉండవు. ఒక నెట్ మా నెట్ సోయార్ మా నెట్లే వాడాలి ఫోన్లో కూడా.
అవును.
మరి అలా అంటే ఎలా అవుతుంది సార్? మొబైల్ కూడా మా మొబైల్ యాప్లోనే వేసుకో. కొన్ని యాప్లు అయితే అసలు సరిగ్గా వర్క్ చేయవు సార్, మా ఫోన్ సపోర్ట్ చేయవు. అది సార్ మెయిన్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి సార్. కానీ గవర్నమెంట్ కొద్దిగా అవి కొద్దిగా చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం సార్. ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒకేసారి ఇప్పుడు డిపార్ట్మెంట్ మీటింగ్ అంటారు, అటుపక్క మండల ఆఫీస్ మీటింగ్ అంటారు, ఒకేసారి ఎలా అటెండ్ అవుతాం సార్ మేము?
అవునండి అవును, ఇబ్బందికరమైన పరిస్థితులే.
అది ఏంటంటే ప్లానింగ్ సార్. పై అధికారులు గారు చెప్తున్నా మాకు అంత సంబంధం లేదు, పైనుంచి ఆర్డర్స్ చేయాల్సిందే, లేదంటే మెమోలు ఇస్తా. ఇలా చాలా మంది కూడా మెమోలు కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. అది అంటే దానికి ఒకసారి ఆలోచిస్తారని నా అభిప్రాయం సార్. మనకి main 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 mental tension అంటే ప్రెజర్ సార్.
తప్పకుండా సార్, మీరు కాల్ చేసినందుకు మీ అవును సార్, అవును అవును. పాపం 2 టైమ్స్.
ఈ రోజు చెప్తారు సార్, ఉదయం చెప్తారు, సాయంత్రంకి అయిపోవాలి, 100% అయిపోవాలంటే ఎలా అవుతుంది సార్?
అవును.
ఇప్పుడు పెన్షన్ కూడా 6:30 7 ఇమ్మంటున్నారు సార్. ఇప్పుడు అంటే ఈ మధ్య కొద్దిగా టైం 7 గంటలకు పెట్టారు సార్. ఇప్పుడు మంచు సార్, ఉదయం మార్నింగ్ మంచు పడుతుంది.
అవును.
ఏ ప్రమాదాలు జరిగితే ఎలా సార్? చాలా మంది సచివాలయం ఎంప్లాయీస్ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉదయం 4:30, కొంతమంది లాస్ట్ టైం వరకు సచివాలయంలోనే ఉండేవాళ్ళు సార్. అంత మార్నింగ్ బయలుదేర వాళ్ళు అంటున్నారు సార్, జనాలు అంటున్నారు, ఏమంటున్నారు, మీరు 8 గంటలకు వచ్చినా సరిపోద్ది, 8:30 9 గంటలకు స్టార్ట్ చేసినా సరిపోద్ది. అంత మార్నింగ్ వాళ్ళు లేవట్లేదు సార్ 6 గంటలకి.
అవునండి, అవును సార్. ఖచ్చితంగా మీరు చెప్పింది మేము అర్థం చేసుకున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. అంతకన్నా ముఖ్యంగా మీ హెల్త్ జాగ్రత్త సార్. పాపం 2 టైమ్స్ సర్జరీ కూడా అయ్యింది. గ్రామ సచివాలయ ఉద్యోగులు, సిబ్బంది ఏ రకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారో దాదాపుగా మీతో పాటు ఇప్పటికి 4 కాలర్స్ మాట్లాడారు. ఖచ్చితంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం.
అవును సార్, అవును సార్.
మీకు అన్ని విధాలుగా ప్రభుత్వం సహకరించే విధంగా న్యాయం జరగాలి అనేది కూడా మేము కోరుకుంటున్నాం.